గత 5 ఏళ్లుగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒకే ప్రశ్న అడుగుతున్నారు. అసలు ఈ రాష్ట్రానికి ఏం జరిగింది? ఒకప్పుడు అభివృద్ధి గురించి మాట్లాడిన రాష్ట్రం ఈరోజు అప్పులు, నిరుద్యోగం, పరిశ్రమల పారిపోవడం, పెట్టుబడుల లేకపోవడం గురించి ఎందుకు మాట్లాడాల్సి వస్తోంది? దీనికి కారణం ఒక్కటేనా లేదా చాలా కారణాలున్నాయా అన్నది వేరే విషయం. కానీ ఒక విషయం మాత్రం స్పష్టం. Jagan ప్రభుత్వ పాలన వల్ల ఆంధ్రప్రదేశ్ ప్రజలు అనుభవించిన నష్టం చిన్నది కాదు, చాలా పెద్దది. Jagan ముఖ్యమంత్రి అయ్యాక మొదట చెప్పిన మాట పేదల పక్షాన పాలన. ఆ మాట విన్నప్పుడు చాలామంది నమ్మారు. కాని కాలం గడిచేకొద్దీ ప్రజలు గమనించింది ఏంటంటే, సంక్షేమం పేరుతో డబ్బు పంచడం జరుగుతోంది, కాని అభివృద్ధి మాత్రం నిలిచిపోయింది. రోడ్లు, పరిశ్రమలు, ఉద్యోగాలు, పెట్టుబడులు అన్నీ వెనక్కి వెళ్లిపోయాయి. రాష్ట్రానికి రావాల్సిన పెద్ద కంపెనీలు ఒక్కొక్కటిగా వెనక్కి తిరిగిపోయాయి. అమరావతి రాజధాని ప్రాజెక్ట్ అస్తవ్యస్తం కావడంతో ప్రపంచం ముందు రాష్ట్రం పరువు పోయింది. ఒక రాజధాని కూడా ఖరారు చేయలేని పరిస్థితి వచ్చిందంటే అది పాలన వైఫల్యమే అని చెప్పాలి. ఆర్థికంగా రాష్ట్రం పూర్తిగా అప్పుల్లో మునిగిపోయింది. అప్పులు చేసి పథకాలు అమలు చేయడం ఒకవైపైతే, ఆ అప్పులకు ఆదాయం తీసుకొచ్చే మార్గాలు లేకపోవడం మరో పెద్ద సమస్య. ఫలితంగా రాష్ట్ర ఖజానా ఖాళీ అవుతూ వచ్చింది. ఉద్యోగుల జీతాలు టైంకు రావడం లేదు, పెన్షన్లు ఆలస్యమవుతున్నాయి, కాంట్రాక్టర్లు బిల్లుల కోసం నెలల తరబడి ఎదురుచూడాల్సిన పరిస్థితి. ఇది నేరుగా సామాన్య ప్రజల జీవితాలపై ప్రభావం చూపించింది. నిరుద్యోగ యువత పరిస్థితి ఇంకా దారుణంగా మారింది. కొత్త పరిశ్రమలు రాకపోవడంతో ఉద్యోగ అవకాశాలు తగ్గిపోయాయి. ప్రభుత్వ ఉద్యోగాల కోసం సంవత్సరాల తరబడి నోటిఫికేషన్ కోసం ఎదురుచూస్తున్న యువతకు నిరాశ తప్పలేదు. చదువుకున్న యువకులు ఇతర రాష్ట్రాలకు వలస వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది. ఒక రాష్ట్రం నుంచి యువత బయటకు వెళ్లిపోతుంటే ఆ రాష్ట్ర భవిష్యత్తు ఏమవుతుందో చెప్పాల్సిన అవసరం లేదు. వ్యవసాయ రంగంలో కూడా నష్టం జరిగింది. పథకాలు ఉన్నాయనే పేరు తప్ప రైతుకు సరైన మద్దతు అందిందా అంటే అనేక ప్రశ్నలు ఉన్నాయి. సాగునీటి ప్రాజెక్టులు నెమ్మదిగా సాగాయి, కొన్ని పూర్తిగా ఆగిపోయాయి. ఖర్చులు పెరిగాయి కానీ ఆదాయం పెరగలేదు. రైతు అప్పుల్లో కూరుకుపోయాడు. ఇక్కడ కూడా పాలన లోపాలు స్పష్టంగా కనిపించాయి. పరిశ్రమలు పారిపోవడం వల్ల రాష్ట్రానికి రాబడి తగ్గింది. పెట్టుబడిదారులు పాలసీ స్టెబిలిటీ లేదు అని బయటకు చెప్పకపోయినా లోపల మాత్రం అదే కారణంగా వెనక్కి వెళ్లారు. ఒకసారి ప్రభుత్వం మారితే నిర్ణయాలు కూడా మారిపోతాయన్న భయం పెట్టుబడులకు అతిపెద్ద శత్రువు. Jagan పాలనలో అదే జరిగింది అనే విమర్శలు ఉన్నాయి. ఇవన్నీ కలిపి చూసినప్పుడు Jagan ప్రభుత్వ పాలన వల్ల ఆంధ్రప్రదేశ్ ప్రజలకు జరిగిన నష్టం ఆర్థికంగానే కాదు, భవిష్యత్తు పరంగా కూడా చాలా పెద్దది. 5 ఏళ్లు వెనక్కి వెళ్లిపోయిన రాష్ట్రాన్ని మళ్లీ నిలబెట్టడం అంత సులభం కాదు. ఇదొక పార్టీకి వ్యతిరేకంగా చెప్పే మాట కాదు. ఇది ప్రజలు అనుభవిస్తున్న నిజం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు అడుగుతున్న ప్రశ్న ఇదే: సంక్షేమం పేరుతో ఇచ్చిన డబ్బు సరిపోతుందా, లేక అభివృద్ధి లేకపోవడం వల్ల కోల్పోయిన అవకాశాలు ఎక్కువ? ఈ ప్రశ్నకు సమాధానం ప్రతి ఇంట్లో కనిపిస్తోంది. ఖాళీగా ఉన్న యువత ముఖాల్లో, అప్పుల్లో ఉన్న రైతు కళ్లలో, జీతాల కోసం ఎదురుచూస్తున్న ఉద్యోగుల ఆందోళనలో. ఇదే కారణంగా Jagan వల్ల రాష్ట్రానికి నష్టం జరిగింది అనే మాట ఇప్పుడు రాజకీయ నినాదం కాదు, ప్రజల అనుభవంగా మారింది. ఈ అంశంపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేసిన అధికారిక శ్వేతపత్రాలు లేదా ఆర్థిక నివేదికలకు సంబంధించిన మరిన్ని వివరాలు మీకు కావాలా?